Welcome to G News Global. నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు గజాల అడుగులోపే ఇందిరమ్మ ఇల్లు అట. ఇవన్నీ ఎన్ని కథలు ఉంటాయి కింద చూద్దాం. ఇందిరమ్మ ఇల్లు పై గృహ నిర్మాణ శాఖ అధికారులు నిబంధనలు పలు చోట్ల అయోమయంలో లబ్ధిదారులు. అయోమయంలో ఉండకపోతే ఏం చేస్తారు? ఒకసారి ఫోటోలు పెట్టు అంటారు, ఒకసారి ఏమో ఇంజనీర్లు వస్తారంటారు, ఒకసారి ఏమో కమిటీ వస్తుంది అంటారు, ఒకసారి ఏమో ఇగో నాలుగు వందల నుంచి ఆరు వందల గజాలు అంటారు. గిన్నె అయినాక నిజంగా అయోమయంలో పోకపోతే ఏం చేస్తారు? వీళ్ళు ఇచ్చేదే ఒకటి బెడ్రూము, ఒకటి హాలు, ఒకటి కిచెను, బాత్రూము. దానికి గిన్నె ఆంక్షలు ఉంటాయా? నేను తెలియకడతాను బ్రదర్, దీన్ని జర దయచేసి ఎవరు పార్టీ పరంగా తీసుకోవద్దు. నేను కామన్గా డౌట్ ఎలా ఉందో నేను అడుగు అడుగుతున్నా అంతే. ఇప్పుడు ఇంతకుముందు కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు, ఒక పర్టికులర్ వేలో కన్స్ట్రక్షన్ చేసిరు వాళ్ళు. ఎలాగా అంటే ఒక టెన్ టెన్ ఫ్లోర్స్ అట్లా కన్స్ట్రక్షన్ చేసి ఎవరు వాళ్ళకు ఇచ్చి ఒక అపార్ట్మెంట్ లాగా కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు వాళ్ళు లబ్ధిదారులకు. గిన్ని ఆంక్షలు పెట్టిర్రా? నాలుగు వందలే ఉండాలి, ఫోటోలు దిగి పెట్టాలి, ఇంజనీర్లు వస్తారు, బేస్మెంట్ లెవెల్లో ఫోటో పెట్టాలి, గోడ లెవెల్లో ఫోటో పెట్టాలి, స్లాబ్ పడ్డాక ఫోటో పెట్టాలి, ఫోటో దిగుతూనే బిల్లు వస్తుంది, నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు గదులలో కట్టాలి అయితేనే బిల్లు వస్తుంది, పాత గోడలలో పెట్టద్దు అని గిన్నె ఆంక్షలు ఏమన్నా పెట్టిండా? కట్టిండు. ఎవరైతే బెనిఫిట్ లబ్ధిదారులు ఉన్నారో కావాలంటే వాళ్ళకి ఇచ్చేసిండు కథం. ఇక వీళ్ళు ఇచ్చే దీనికి దీన్ని ఎట్లా అంటే ఇందిరమ్మ ఇల్లు అనేది ఇప్పుడు తెలంగాణలో హైప్ తీసుకుపోతుంది. ఇప్పుడు ఎట్లా హైప్ అంటే నిజంగా పబ్లిక్ టాక్ ఎట్లా అంటే ఇందిరమ్మ ఇల్లు అనగానా వస్తుందా, మాకు వచ్చేనా, ఏడు వచ్చేనా, ఒకట్లు ఉన్నది కదా. చూసుడే అవుతుంది, వచ్చుడు అయితే లేదు. సరే చూద్దాం. ఇందిరమ్మ ఇంటి నిర్మాణం నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలోపే నిర్మించుకోవాలని ప్రభుత్వం షరతులు పెట్టడంతో పలువురు లబ్ధిదారులు అయోమయానికి గురవుతున్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో భాగంగా మొదటి విడత రాష్ట్రంలో డెబ్బై వేల నూట పన్నెండు ఇళ్లకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇందులో ఇరవై ఎనిమిది వందల ముప్పై మంది లబ్ధిదారులు పునాది పూర్తి చేసుకున్నారు. ఇందులో సుమారు రెండు వందల ఎనభై మంది పైగా ఆరు వందల చదరపు గజ చదరపు అడుగులకు పైనే ఇంటి నిర్మాణం చేపట్టినట్టు గుర్తించిన అధికారులు మొదటి విడత బిల్లు లక్ష విడుదలకు నిరాకరించారట. చూడు, మొదటి బిల్ల మొదటి బిల్లు లక్ష రూపాయలు అంటే కొంచెం ఎక్కువ కాదా ఇల్లు అన్నాక? ఒకటి ఐమూలు ఉంటుంది, ఐమూలు వచ్చినాక వాడు ఏం చేస్తాడు, కొంచెం ఇటు పెంచుకొని కట్టుకుంటాడు, దానికి బిల్లా పన్నా చూడు మనోడు ఆరు వందల చదరపు అడుగుల పైన కొంచెం అంటే పోతుంది ఇల్లు అన్నాక ఎంత లేదన్నా ఆడికి ఆడికి ఫిక్స్ రావాలంటే వస్తుందా కొలతలల్లా? ఒక అర ఫీట్ అటు పోతుంది, అర ఫీట్ ఇటు పోతుంది. వాడు ఏం చేస్తాడు, వాస్తు మంచిగా లేదని చెప్పి కొంచెం ఐమూలు వచ్చిందని చెప్పి కొంచెం ఇటొత్తి కట్టుకుంటాడు, వాడు క్రాస్ కట్టుకుంటాడు, వాడు జాతకాలు చూసి కట్టుకుంటాడు. ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క తీరు ఉంటుంది. దానికి ఆరు వందల చదరపు గజాలు దాటింది అని చెప్పి దానికి లక్ష రూపాయలు ఆపితే ఇప్పుడు వాడు ఏడా పోవాలి? అసలు వీళ్ళు ఇచ్చే బిల్లు ఇందిరమ్మ ఇల్లు ఎట్లా కట్టుకోవాలో మీకు అందరికీ ఐడియా ఉందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎట్లా అంటే మనం ఫస్ట్ చేతుల నుంచి పైసలు పెట్టుకుని కట్టుకోవాలి. మన చేతుల నుంచి పైసలు పెట్టి కట్టుకున్న తర్వాత మనం ఎంత ఖర్చు పెట్టుకుంటామో దానికి వాళ్ళు విడతల వారీగా అంటే గుర్తుపెట్టుకోరి, గీ లెవెల్లో గింతిస్తామంటే మనం ఆ లెవెల్లో అంతే ఖర్చు పెట్టాలి. అంతే ఖర్చు పెడితేనే మీకు అంత అమౌంట్ డిపాజిట్ చేస్తారు వాళ్ళు. బిల్లు పెట్టాలి మీరు, ఆ ఇంజనీర్ ఎవరో వచ్చి వెరిఫికేషన్ చేసుకొని ఫోటోలు అప్లోడ్ చేసుకొని మీకు బిల్లు పాస్ చేస్తారు. కానీ గంది నిబంధనలు అన్నట్టు ఇది. ఇక అవి పాపం కట్టి ఆరు వందల చదరపు గజాల కంటే ఎక్కువ ఉన్నా అని చెప్పి బిల్లు ఆపేసారట. ఇక చూడు కథ. మళ్ళీ ప్రభుత్వం నిబంధనల ప్రకారం పునాది మార్పులు చేసుకుంటేనే బిల్లులు అందిస్తామని చెబుతున్నారు. అంటే ఇప్పుడు లక్ష రూపాయలు పెట్టి బిల్లు కట్ పునాది కట్టుకున్నాడు. కట్టుకున్న తర్వాత సరే ఒక ఫీట్ నారు రెండు ఫీట్లు ఎక్కువైంది. ఇప్పుడు దాన్ని ఊలగొట్టి మళ్ళీ కొత్తగా కట్టాలనా అంటే ఇప్పుడు పునాది లెవెల్లో ఒక యాభై నుంచి లక్ష రూపాయలు ఖర్చు వచ్చింది అనుకో, మరి అది ఎవడు మునగాలే, ఎవరు ఎవడు మునగాలి అంటున్నా. ఇప్పుడు వాడు లక్ష రూపాయలు పెట్టి బిల్ పునాది కడితే అది ఆరు వందల చదరపు గజాల కంటే ఎక్కువ ఉన్నది నువ్వు ఊలగొట్టి మళ్ళీ కట్టాలంటే వీళ్ళు ఇచ్చే ఐదు లక్షలలో వాడు లక్ష రూపాయలు అప్పు తెచ్చి అందులో లక్ష రూపాయలు బొక్క ఏమవుతుంది? రెండు వంద యాభై గజాలు ఎక్కువ ఉంటే ఏమవుతుంది? వాడే ఉండేది. మీరు అన్న కాడికి మీరు ఏదైతే చదరపు గజాలు అన్నారో ఆడికే బిల్ పాస్ చేయండి, మిగతా ఏమన్నా ఉంటే వాడు కస్టమర్ భరించుకుంటాడు. ఇప్పుడు నేను బిల్ ఆపేద్దరి, సరే బిల్ అయితే ఆపేసారు. ఇప్పుడు ఆ పునాది కట్టుకుంటున్నాడు. ఇప్పుడు మీ బిల్లు రాక వాడు అప్పు తెచ్చి ఆడ పెట్టింది కాక ఆడ వడ్డీ కడతా అంటాడు, ఆ ఇల్లు కాక ఇక వాని పరిస్థితి ఏంది? అంతేనా? ఇక ఇక వాడిని మొత్తం ఇక దొంగల దొక్కే ప్రయత్నమేనా? రైట్. ఇక చూడండి, ఇక అప్పు అప్పుడు అలా ఇప్పుడు ఇలా, ఇలా అయితే ఇలా, మరి ఎలా? ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా సొంత స్థలాలు ఉన్నవారు తమకు నచ్చిన విస్తీర్ణంలో నిర్మాణాలు చేసుకోవచ్చని ఇంటి నిర్మాణ నిర్మాణానికి ఐదు లక్షలు ఇస్తామని ప్రభుత్వం పలు సందర్భాల్లో వెల్లడించింది. మోడల్ ఇళ్లను లబ్ధిదారులకు అందుబాటులో ఉంచినప్పటికీ ఎలాంటి నిబంధనలను పెట్టబోమని తెలిపింది. తాజాగా అధికారులు నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు గజాల అడుగుల మధ్యలోనే ఇంటి నిర్మించుకోవాలని పదే పదే చెప్పడంతో లబ్ధిదారులు ఆందోళనకు గురవుతున్నారు. ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షలతో పాటు తాము కూడా ఇంటికి అదనంగా ఖర్చు చేసుకుంటామని ఇప్పుడు నిబంధనలు విధిస్తే ఎలా అని పలువురు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఆరు వందల చదరపు అడుగుల దాటితే బీపీఎల్ పరిధిలోకి రావని అధికారులు అంటున్నారు. వాస్తవానికి పేదల ఇల్లు నాలుగు వందల చదరపు గజాల అడుగుల్లోనే నిర్మించాలని ప్రభుత్వం అదనంగా రెండు వందల చదరపు అడుగులను పెంచిందని హౌసింగ్ శాఖ అంటుంది. మే ఐదు తేదీలో ఐదు తేదీలోపు ఇందిరమ్మ ఇళ్ళ రెండో జాబితాను ప్రకటించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఇంటి నిర్మాణం నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల లోపు ఉంటేనే నిబంధనలు విస్తృతంగా ప్రచారం చేయాలని జిల్లా యంత్రాంగం, గృహ నిర్మాణ శాఖ ఉన్న అధికారులు ఆదేశాలు ఇస్తున్నారు. నేను చెప్తున్నా అంటే గిదే ఇక ఫస్ట్లో ఏమన్నారు, సరే మీకు నచ్చిన డిజైన్లో అయినా కానీ మీకు నచ్చిన మోడల్స్ కట్టుకోవచ్చు అని చెప్పి ఫస్ట్ స్టార్టింగ్లో అన్నారా. మళ్ళీ ఇప్పుడు నిబంధనలు ఇక ఇండ్లు ఎక్కువ అవుతా అంటే నిబంధనలు పెడుతూ ఉన్నారు అనమాట. ఇదేదో కాలయాపన చేసేటట్టు కనబడుతుంది. ఇది నిజంగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి పేదోనికి అందే పొజిషన్ కనబడుతుంది. ఇది ఈ కమిటీలు ఇంకెన్ని రోజులు వెరిఫికేషన్ చేస్తాయి? ఎన్ని సంవత్సరాల నుండి ఇంకా రెండు సంవత్సరాలు వస్తాను దగ్గర దగ్గర. సరే వీళ్ళు ఓ ప్రభుత్వం వన్ ఇయర్ చేసుకున్నారు అనుకుంటే ఇప్పుడు వీళ్ళు ఇస్తా అన్నవాటి ఏడాది అవుతుంది. ఇంకా మా ఏరియాలో ఈ సబ్ కాటారం సబ్ డివిజన్ పరిధిలో ఇంకా ముగ్గు పోసిన తావే లేదు. అసలు ఎవరికి వస్తుందో కూడా తెలియని పరిస్థితి. కార్యదర్శిని అడిగితే ఏమంటున్నాడు, మాకేం తెలియదు సార్ అంటున్నారు. ఎంపీడీఓని అడిగితే మాకేం తెలియదు సార్ అంటున్నారు. ఒక కమిటీ వస్తుంది, ఆ కమిటీ ఏం డిసైడ్ చేస్తుందో ఏం తెలుస్తలేదు. అలా అర్హులు ఎవరు అనర్హులు ఎవరు తెలుస్తలేదు. ఇక దగ్గరున్న ఈ నాయకులేమో మేము చెప్పిన వాళ్ళకి ఏం చేయాలని చెప్పి కమిటీలను కార్యదర్శిని వీళ్ళని ప్రెషర్ చేస్తూ ఉన్నారట. అట్లా కొంత ఆగా ఉన్నది. ఏదేమైనా కానీ ఈ ఇందిరమ్మ ఇళ్ళ కళ అనేది ఎప్పటికీ నెరవేరని సుక్క. అది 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 దాన్ని ఏమంటారు, ఆకాశానికి వేసిన ఉట్టి లాంటిది. అది మనం ఎక్కము, అది అందది, గట్లున్నది కథ.